Hi friends, welcome to our channel. So friends, ఆంధ్రప్రదేశ్లోని ఉన్న అంగన్వాడీ కార్యకర్తలకి ఏపీ ప్రభుత్వం అయితే ఒక గుడ్ న్యూస్ని అయితే తీసుకురావడం జరిగింది. సో ఫ్రెండ్స్, వీడియోలో అయితే చాలా చక్కగా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు వీడియో అర్థమైంది, నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్నివ్వండి. అంగన్వాడీ పోస్టులకు సంబంధించి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరిగింది. అంగన్వాడీ కార్యకర్తలకైతే ఇది ఒక గుడ్ న్యూస్ అనేసి నేనైతే వీడియో చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా ఆంధ్రప్రదేశ్లోని పనిచేస్తున్న అంగన్వాడీ కార్యకర్తలు మెయిన్ టీచర్స్ అవ్వచ్చు, మినీ టీచర్స్, హెల్పర్సు. ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఊహించిన ఒక శుభవార్త అయితే చెప్పడం జరిగిందండి. ఇది వరకు పదవి విరమణ కాలము అరవై సంవత్సరాలు అయితే ఉండేది. ఇప్పుడైతే ఎక్స్ట్రా రెండు సంవత్సరాలను అయితే పెంచడం జరిగింది. ఇది మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఫైనల్ సెటిల్మెంట్ కింద లక్ష రూపాయలనైతే మన ఏపీ ప్రభుత్వం అయితే పెంచడం జరిగింది. ఈ విషయంపై మీకేమనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, పదవి విరమణ కాలం అయితే ఒక రెండు సంవత్సరాలు పెంచినట్టు మనకి ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఫైనల్ సెటిల్మెంట్ కింద పదవి విరమణ అయిపోయిన తర్వాత ఉద్యోగస్తులకైతే లక్ష రూపాయలనైతే ఇస్తామనేసి మన ఏపీ ప్రభుత్వం అయితే చాలా చక్కగా చెప్పడం జరిగింది, జగన్ సర్కార్ ప్రభుత్వం. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకైతే అంగన్వాడీ కార్యకర్తలకైతే ఒక బ్రేకింగ్ న్యూస్ అనేది రిలీజ్ చేయడం జరిగింది మన ఏపీ ప్రభుత్వం. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, bye bye, have a nice day.